ఎన్నడన్నా వచ్చినావు అమ్మ గిట్ల లైన్లో నిలబడడానికి?
ఎప్పుడు రాలేదు. మేము ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుపోయేది.
ఆ, ఆ.
గోస పెడతాండ్రు మమ్మల్ని. పంటలన్నా నష్టం పోతానాయి యూరియా గురించి.
అంటే మహిళల్ని మొత్తం కోటీశ్వరాలు చేస్తాను, ఫ్రీ బస్సు, తులం బంగారం ఇవన్నీ అన్నారు.
పిరి బస్సులు వాళ్ళు పోతాండ్రయ్యా, పిరి బస్సులా.
ఆ, ఆ,
మాకేం పని ఉన్నది? మేము వ్యవసాయం చేసి బతికేటోళ్ళం.
రోజు వచ్చి
గోస పెడతాండ్రు.
మేము ఇస్తున్నాము, వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి మాట్లాడేటోళ్ళు రాజకీయం చేస్తుర్రు అని అంటాడు.
యూరియా వాళ్ళు ఇస్తే మేము ఇక్కడ దాకా మేము ఎందుకు వస్తాం?
రాజకీయం కోసం అట.
రాజకీయం కోసం మాకు ఏం పని లేదు.
ఆ,
ఇక రాజకీయం చేసి బతున్నాం మేము.
ఉమ్,
కోట్లు కోట్లు వస్తున్నాయి, లక్షలు లక్షలు వస్తాయని రోడ్డు మీద రోజు తిరిగి రాజకీయం పెడుతున్నాం.
ఉమ్, ఉమ్. ఈ రైతు బంధు ఇవన్నీ ఇస్తాడమ్మా, రైతు భరోసా అన్నాడు 7,000.
రైతు బంధు లేదు, ఏం లేదు, ఏం లేదు. లేడీస్కి 2500 ఇస్తా అన్నాడు, ఐసు దాటే కాలిపోయినాయి.
ఆ, ఆ. ఎట్లా ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, ఇది రావట్లేదు, ఎట్లా మరి రైతుల పరిస్థితి ఏందమ్మా?
ఈ రైతుల పరిస్థితి ఏమున్నది? ఇక రోడ్ల మీద బతుకే ఉన్నది.
2 సంవత్సరాలు అవుతుంది, ఎట్లా ఉందమ్మా?
2 సంవత్సరాలు లేదు ఆయన గెలిచినా కానీ రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, మళ్ళా రైతు బంధు ఎత్తలేడు, ఏం లేదు.
ఆ, ఆ.
కింటకి 500 ఇస్తా అన్నాడు, ఐసు దాటే పోయినాయి, బోనస్ సుధా లేదు.
బోనస్ కూడా లేదు. మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉందమ్మా మార్పు? మార్పు రాలే.
ఏం మార్పు లేదు, గిర్పు లేదు, ఏం లేదు అయ్యా.
kcr ఉన్నప్పుడు ఎట్లుండే అమ్మా?
kcr ఉన్నప్పుడు మరి రాజా బతుకుండే మాది మంచిగా.
ఆ?
ఈ ఫోన్ చేస్తే బస్తాలు ఇంటికాడ వచ్చేది, చిట్టి రాయించుకొని పోతే ఆటో ఆయనకి ఇస్తే ఇంటికాడ వచ్చి దింపేది.
రైతులు ఆ, ఆ,
ఇంట్లో అంటే నెత్తి మీద ఎత్తుకొని పోవుడు అవుతుంది మాకు.
ఆ.
ఒక్కొక్క బస్తా ఒక్కొక్క బస్తా ఏడ దొరుకుతలేవు అది సుధా.
మరి ఒక్కొక్క బస్సు ఇస్తే మీ పొలాలు ఎట్లా పండాలమ్మా మరి?
ఏం పడి ఒక్కసారి వేసినాం, ఇప్పుడు 2 నెలలు అవుతుంది మొక్కజొన్న చేనుకు.
ఆ,
ఒక్కసారి 3 బస్తాలు వేసినాం, అవి సుధా కష్ట కష్టంగా ఆడ రాస్తనే లేరు, రాస్తలేరు.
ఆ. రాస్తలేరు ఇప్పుడు.
మొన్ననే తీసుకోపోయినావు కదా, రోజు వస్తున్నావు కదా, నీకే ఇయ్యాలనా అంటారు.
ఆ, ఆ. అంటే అక్కడ సరిపోను లేవేమో అయితే.
సరిపోని లేకుంటే రాయాలి, ఎక్కడ ఉన్న కాడ రాసితే మేము తీసుకోపోతాం. అట్లా సుధా రాస్తలేరు.
ఆయన ఫుల్గా ఇస్తానమంటారు కదా మంత్రి.
ఫుల్ ఏడ వస్తుందా? ఏ షాపులో బస్తా లేదు.
ఉమ్.
ఏమన్నా పురుగుల మందులు లింకు పెట్టి ఇస్తాండ్రు, అది ఒక బస్తా ఇస్తే.
ఆహా, అంటే మీరు యూరియా కావాలంటే ఇంకో మందు కొనుక్కోవాలి, అవసరం లేకున్నా.
అవసరం లేకున్నా మందు తీసుకుంటేనే ఇస్తా అంటారు.
డబల్ ఖర్చు అవుతుంది అయితే.
డబ్బల్ ఖర్చు. యూరియా బస్తా ఒక్క బస్తా కోసం 7 రూపాయలు పెట్టి ఆ మందు తీసుకోవాలి.
మళ్ళీ ఆ మందు తీసుకోవాలి. మరి పంటకు మాత్రం రేటు పెరగదు మళ్ళీ.
పంట ఏం రేటు పెరుగుతుంది, ఏం రేటు లేదు.
పండే పంట కూడా అంతంత మాత్రమే యూరియా లేకపోతే.
ఏ యూరియా లేకుంటే ఏం వస్తుంది అయ్యా? ఏం రాదు.
ఓకే అమ్మ. నుంచి వచ్చినావా? ఎన్ని గంటలకు వచ్చినావు?
ఎలికట్ట నుంచి 6:30కు వచ్చిన, 6:30కు వచ్చినా ఆడ బావి కాడ కరెంట్ నడతలేదు, ఆడ పోతే కరెంట్ పోతుంది.
6:30. పొద్దు పొద్దుగా లేచి ఇటే వచ్చినావు. ఆ, ఆ,
ఆ kcr ఉన్నప్పుడు మా ఊరియా బస్సులకు ఎప్పుడైనా ఆడోళ్ళకి ఇట్లా వచ్చిర్రా?
ఆ,
ఎప్పుడు లైన్లో నిలబడలే, ఏం చేయలే. ఇప్పుడు లైన్లో నిలబడితే దాదాపు 1 గంట 2 అవుతుంది.
ఉమ్, ఆ,
ఆడ తాగి ఆడ పన్నారు, ఏం చేసిర్రు, ఇంటికాడ పంచాయతీలు మాకు గీ దందా నడుతుంది.
ఆ, ఉమ్.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడేమో జోరు జారుగా ఎవడు పోతే వానికి ఊరియా ఇచ్చేది. ఇప్పుడు ఏడ దొరుకుతుంది ఊరియా?
దొరకట్లేదా మరి?
దొరుకుతుందా?
ఎట్లా పంటలు ఎట్లా పండాలి యూరియా లేకపోతే?
ఇగో చిట్టిదేమంటాడు, ఇది ఇదేమంటాడు, గీ అన్ని లింకులు పెట్టిండు ఆ kcr సారు?
ఆ, ఉమ్,
ఓ ఏం పెట్టలే. ఎవడు పోయినా ఇక తెచ్చేది, ఇక వేసుకునేది.
ఆ.
ఈ ప్రభుత్వం వచ్చింది గోస పెడతాడు రేవంత్ రెడ్డి.
టైంకు రైతు బంధు అని వేస్తాడా?
రైతు బంధు ఎప్పుడో వేసిండు, ఇప్పుడు మళ్ళీ ఎత్తామంటాడు, 6,000 5,000 ఇస్తామంటాడు. వేసేటోళ్ళకి పడ్డాయి.
రైతు భరోసా అన్నాడు, 7,500 ఇస్తా అన్నాడు.
భరోసా కాడికి పోయినాం, ఇంకా భరోసా లేదు ఏం లేదు. ఎవరెవరికి 10 మందికి పడ్డాయి, 20 మందికి పడలే, అంతే.
అంతేనా? అప్పుడు అందరు పడేదా?
అప్పుడు పడ్డది పోయిన వాళ్ళకు మంచిగా టైం పడ్డది.
టైం పడేదా?
ఆయన టైం kcr వాళ్ళ జీతాలు కట్ చేసి, ఎంపీ ఎమ్మెల్యే జీతాలు కరోనాలో కట్ చేసి ఆయన ఈ రైతులకు అందరికీ ఇచ్చిండు రైతు బంధు ఆ కరోనా టైంలో.
కరోనా టైంలో
ఇప్పుడు ఈయన ఏమి ఇస్తాడు? ఏమి లేదు ఇచ్చుడు.
పొద్దున్న లేతే మరి
నేను చేస్తా, నేను చేస్తా, తొండాలు తిప్పిస్తా, ఇది లాగుల ఉడిపిస్తా ఇది అంటాడు. పని బడాయి ఇక్కడ వరకే నడుస్తుంది. ఎవరు మంచి వాళ్ళు అంటాను రేవంత్ రెడ్డికి.
అంతేనా? ఇంకా 5 ఏళ్ళు ఉంటున్నాడు కాదే?
ఇంకా 5 ఏళ్ళు కాదు, వచ్చే సంవత్సరం kcr మళ్ళా kcr వస్తాడు.
ఎందుకట్లా?
ఇంకా ఆయన అంటే జనం సారు ఎప్పుడు రావాలని పాట కూడా వేసిర్రు, సారు రావాలి.
ఇప్పుడు మార్పు అన్నారు, ఎట్లుంది మార్పు?
ఇక మార్పు ఏం చేస్తాడు? మార్పు ఏ congress లేదు, ఏం లేదు, అదే పాతదే మంచిగా ఉండే తోవ.
మార్పు రావాలి, congress రావాలన్నారు, అంతేనా?
ఆడోళ్ళు అదే ముచ్చట, మొగలు అదే ముచ్చట. ఈ గోసలు పడ్డా, ఈ లైన్లో గోసలు.
ఏమన్నా రైతులు రాజుని చేస్తా అంటాడు,
రాజును ఆయన రాజు చేస్తాడు, రాజు ఆయన అవుతాడు.
మీరు గారా?
మేము ఏడైతాం ఇక నాగలు దున్నేటోళ్ళం, రాజులు అయితే కుక్కబెట్టి ఇట్లా నోట్లో పెడతాడా?
వ్యవసాయం ఎట్లా చేయాలో తెలుసు అంటాడు. యూరియా బత్తాలు మొత్తం ఏదైతే యూరియా బత్తాలకు రోడ్ల మీదకి వచ్చేటోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ రాజకీయం కోసం వస్తారు, యూరియా బత్తాల కోసం కాదంటాడు.
రాజకీయం కోసం వస్తే ఈయన కట్టలు కట్టలు పీకి ఇస్తాడు అందరికీ, పీకి ఒక్కొక్కరు అందరికి ఇస్తాడు.